హాయ్ ఫ్రెండ్స్, అదిగోండి మా స్లాబ్ పైన అండి అది డిజైన్గా అనేసి కట్టారండి. అప్పుడు డిజైన్ అని పెట్టారు. పైన ఫంక్షన్ జరుగుతుంటే టెంట్ కట్టే వరకు అది ఊడైతే కింద పడ్డదండి. ఇంకా నయ్యం ఎవరికి ఏ దెబ్బ తాకలేదండి ఆ దేవుడి దయ వల్ల అయితే. అది అయితే పైన మాత్రం చాలా మొక్కలు పెట్టానండి నేనైతే. ఒకప్పుడైతే ఫుల్ అసలు మా పైన మొక్కలు చూడడానికైతే జనాలు అయితే ఏమైనా వచ్చేవాళ్ళ. అలాంటిది ఇప్పుడు ఇంట్రెస్ట్ అయితే పోయిందండి. ఎందుకు అంటే స్లాబ్లోకి నీళ్లు దిగుతున్నాయండి. మా స్లాబ్లోకి నీళ్లు దిగుతున్నాయి. చాలామంది పైన స్లాబ్ మీద మొక్కలు పెట్టొచ్చు అని చాలామంది కూడా బోల్డన్ని మొక్కలు పెట్టారు. పండ్ల మొక్కలని కూరగాయల మొక్కలని పెంచుతూ ఉన్నారు. కాకుంటే దానికి గట్లు కట్టాలేమో ఏం చేయాలో తెలియదు కానీ నేను మాత్రం అట్లాగే పెట్టాను. అయితే మొత్తం వాటర్ అంతా నిల్చొని కింద స్లాబ్లోకి అయితే దిగుతున్నాయండి నిలిచిపోయి. అందుకనే మొక్కలకైతే నీళ్ళు పైనకెక్కి పోసేంత కూడా లేదండి. ఇంకా మన పనులు మనకు సరిపోతున్నాయి, మొక్కలు చూసేంత అయితే లేదు ఇంట్రెస్ట్ అని మొక్కలకైతే నీళ్ళు పోయకపోయేసరికి ఎండిపోయినాయి మొత్తం. తొట్లతో పాటుగా మొత్తం కింద అయితే పడేస్తున్నామండి. మా వెనకాల ఎవరు లేరు, అయితే అటు సైడ్ అయితే పడేస్తున్నామండి తొట్లతో పాటుగా. ఇంట్రెస్ట్ లేదు, స్లాబ్ మొత్తం ఖరాబ్ అవుతుందండి. నేనైతే ఒక్క మనవి అయితే చెప్తానండి, స్లాబ్ పైన మాత్రం మొక్కలు పెట్టుకుంటే మాత్రము కిందకు మాత్రం నీళ్ళు దిగుతాయండి. అందుకనే దయచేసి మొక్కలు పెట్టుకునే వాళ్ళు గట్లలాగా గట్టు అది ఉంటుంది కదండి కూర్చోవడానికి పెట్టుకుంటాం కదా ఇట్లా, లేకపోతే అట్లనా చేసుకొని పెట్టండి. కానీ ఇట్లా కింద మాత్రం డైరెక్ట్గా మాత్రం పెట్టకండి, స్లాబ్ ఖరాబ్ అవుతుంది, మొత్తం రిస్క్ అండి గోడలోకి పోయి ఇట్లా. మేమైతే అదిగోండి ఆ మొక్కలు కూడా అండి ఎండకి ఎండిపోయి తొట్లు ఇట్లా పట్టుకుంటుంటేనే ఊడిపోతున్నాయి. అట్లా చాలాసార్లు చేంజ్ చేస్తూ ఉన్నాను తొట్లు ఖరాబ్ అయినప్పుడల్లా. ఇంకా సరే అనేసి తీసి అయితే పడేస్తున్నామండి. బోల్డన్ని మొక్కలు ఉండే మొత్తం అయితే తీసేస్తున్నాం. కొన్ని ఏమో ఫ్రెండ్స్కి ఇచ్చేసాను, తీసేస్తున్నాను, మా పాప వాళ్ళకి కొన్ని ఇచ్చేసాను. ఇవన్నీ అయితే తీసేసి అయితే పడేస్తున్నానండి నేనైతే. అదిగోండి బోల్డన్ని మొక్కలు ఉన్నాయి, తొట్లతో పాటుగా అయితే పడేస్తున్నాను. మన వెనకాలంతా ఖాళీగా ఉందండి, అది ఎవరిదో ప్లాట్, వాళ్ళైతే కట్టలేదు, అందుకని వెనకాల మాత్రం పడేస్తున్నామండి. అప్పుడైతే మంచిగా కడుక్కోవచ్చు, ఊడ్చుకోవచ్చు, ఏమైనా చేయొచ్చండి. వర్షం వచ్చిందంటే ఈ ఆకులు కూడా వాటర్ పైపులోకి ఇరికి మొత్తం జామ్ అవుతుందండి. పైపులో నుంచి నీళ్లు పోవడం కూడా పోవట్లేదు, స్లాబ్లోనే నిలిచిపోతున్నాయి. అట్లా చాలా ప్రాబ్లం అవుతుందండి. అందుకనే విసుకొచ్చేసి మాత్రం మొత్తం తొట్లతో పాటుగా మొత్తం పడేసిందండి నేనైతే. అసలు ఏవి కూడా ఉంచలేదు, మొత్తం క్లీన్ క్లీన్ అయిపోతుంది మొత్తం మా పైన అయితే క్లీన్. అదిగోండి పెద్ద పెద్ద మొక్కలు తొట్లు అయితే పాటుగా అయితే తీసుకొచ్చి అయితే వేసి పడేస్తున్నామండి. ఇంట్రెస్ట్ లేదు ఉన్న ఒకప్పుడు చేసినాం మంచిగా, ఇప్పుడైతే అన్నీ తీసేస్తున్నాము. అదిగోండి మొత్తం క్లీన్ చేసేస్తున్నాం మొత్తానికి. ఏదో ఒకటి రెండు చెట్లు అయితే పెట్టి ఉంచినా కానీ మొత్తానికి మాత్రం తీసి అయితే పెట్టేస్తున్నాం, మొత్తం పాడేస్తున్నాము. వర్షం వచ్చినా కానీ ప్రాబ్లం అవుతుందండి, పైపులోకి దిగిపోతున్నాయి నీళ్ళన్నీ. అసలుకి అది ఆకులు గిట్లా ఉంటాయి కదండి ఎండిపోయినవి, అవి చాలా రిస్క్ ఉంటుందండి. మనం మొక్కలు అంటాం కానీ దానికి చేసే అంత ఉంటేనే మనకి చేయాలి, లేదంటే లేదు. కింద చూసుకోవాలి, మధ్యలో చూసుకోవాలి, పైన చూసుకోవాలంటే అవ్వట్లేదు మనకి. అందుకనే మొత్తం అయితే తీసేస్తున్నానండి నేనైతే, మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఓపిక లేదు, తొట్లతో పాటుగా అయితే మొత్తం పడేస్తున్నాం మేమైతే. మ్యాక్సిమం ఉంచట్లేదు ఏవి కూడా. ఏవో 2-3 మొక్కలు అయితే ఉంచాను కానీ కత్తిమయ్య అన్నీ అయితే తీసేస్తున్నానండి. మనం చేసుకునేంత ఉంటేనే ఏదైనా చేసుకోవాలి, లేకపోతే లేదు. మొత్తం క్లీన్ అయితే అయిందండి. అదిగోండి మొత్తం క్లీన్ అయిపోయిందండి. తెల్లారు లేసి వెనక సైడ్ చూసామండి మేము. చూస్తే మాత్రం ఆ తొట్లు చెట్లు కొన్ని చెట్లు పోయినాయి, కొన్ని ఆ కింద వేసిన తొట్లు ఉంటాయి కదండి, అన్నీ చెత్తోళ్ళు తీసుకెళ్ళిపోయారు. అది చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. అదిగో చెట్లు ఒకటే మిగిలినాయి మా వెనకాల. తెల్లారు లేసి చూసే వరకునే తొట్లతో పాటుగా మొత్తం మొక్కలు తీసుకుపోయి తొట్లు చూడండి లేనే లేవు. ఆ ప్లాస్టిక్ ఉంటుంది కదండి, ప్లాస్టిక్.